అందరికీ నమస్కారం. ఈరోజు BC Samaaj ఆధ్వర్యంలో వివిధ కులాలకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు నిజంగా సూర్యరావు సార్ గారికి మరియు మిగతా పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ నేను ఒకటి మనవి చేసుకుంటున్నాను. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు, నిజంగా సంతోషకరమైన విషయము. అదేవిధంగా బీసీఈ అనే గ్రూప్ గురించి ఉడకంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. వైఎస్ రాజశేఖర రెడ్డి ఇది 2006లోనో 2007లోనో ఈ బీసీఈ అనే కొత్త గ్రూపుని, మరి ఈ బీసీఈ అనే కొత్త గ్రూపును ప్రారంభం చేసి దానికి 4% రిజర్వేషన్ను ఇవ్వడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ గురించి మనం మాట్లాడుతున్నాం. అదేవిధంగా ఈ బీసీఈ అనే ఒక గ్రూప్ గురించి ఉడకంగా మాట్లాడాలి. చాలామంది బీసీలకు ఇది కొంతవరకు నష్టం కలిగించే విధంగా ఉంది. మీరు ఉదాహరణకు బీసీడీ గ్రూప్లో తీసుకుంటే ఏ ఏ గ్రామాల పోయిన ఉడకంగా ముదిరాజులు ఉంటారు, యాదవులు ఉంటారు. అది ఎంత ఉంది మా అంటే 7% ఉంది బీసీడీ గ్రూప్లో. పెద్ద పెద్ద కులాలు అన్నీ ఉడకంగా బీసీడీ గ్రూపులోనే ఉన్నాయి. పెద్ద పెద్ద కులాలు యాదవులు, మీరు ఏ గ్రామానికి పోయినా యాదవులు, ముదిరాజులు ఏ గ్రామానికి పోయినా 60-70% ఉంటారు. దయచేసి ఈ BC-E Group గురించి గుడకంగా మన BC Samaaj ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన BC Samaaj ఆధ్వర్యంలో మేము మహబూబ్నగర్లో అనేక కార్యక్రమాలు ప్రభుత్వానికి మన బీసీలకు చేస్తున్నటువంటి అన్యాయాలపైన ప్రభుత్వానికి మేము నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున తెలియజేయడం జరిగింది. నిజంగా ఈ మన బీసీ సమస్యల మీద మాకు కొట్లాడడానికి ఒక వేదిక కల్పించినటువంటి సూర్యరావు సార్ గారికి నిజంగా మేము ఈ సందర్భంగా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా కన్వీనర్ అయినటువంటి శ్రీనివాస్ సాగర్ అన్న, మేము ఒక సంవత్సరం అవుతుంది ఈ BC Samaaj ఆధ్వర్యంలో మేము బాధ్యతలు తీసుకొని మహబూబ్నగర్లో మేము గాయత్రి ఫంక్షన్లో పెద్ద ఎత్తున బీసీ కులాల సమ్మేళనం పెట్టినాం. ప్రభుత్వానికి మేము నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేసినాం. ఈ స్థానిక సంస్థల కులగణన చేసినాకనే రిజర్వేషన్ ఇది ఎన్నికలు నిర్వహించాలని BC Samaaj ఆధ్వర్యంలో నిజంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి మహబూబ్నగర్లో మేము పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేసినాము. అదేవిధంగా అన్ని జిల్లాల ఉడకంగా ప్రభుత్వానికి మన బీసీలకు జరుగుతున్నటువంటి సమస్యలపైన నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.